రైతు సోదరులకు జై హింద్. నేను Lead Crop Science Private Limited company యొక్క అధునాతన ఉత్పాదన leadstargold గురించి సమాచారాన్ని ఇవ్వబోతున్నాను.
Leadstargold mycorrhiza ఆధారిత అధిక సామర్థ్యం కలిగిన సేంద్రియ ఉత్పత్తి.
leadstargold ఉపయోగించడం వలన మొక్క యొక్క సర్వాంగ అభివృద్ధికి దోహదపడుతుంది.
లీడ్ స్టార్ గోల్డ్లో అనేక రకాల పోషక తత్వాలతో పాటు తొంభై శాతం మొక్క లోపల నుండి మరియు పది శాతం మొక్క బయట నుండి పనిచేసే మైకోరైజాను కలిగి ఉంది.
leadstargold ఎందుకు అంత ప్రత్యేకమైనదో మరియు ఏమి కలిగి ఉందో మనం తెలుసుకుందాం.
లీడ్ స్టార్ గోల్డ్లో వ్యామ్ అంటే మైకోరైజా తెల్లవేర్లు పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది.
న్యూరోస్పోరా క్రాసా మొక్క యొక్క సర్వాంగ అభివృద్ధికి దోహదపడుతుంది.
యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని పెంచుటకు సహాయపడతాయి.
న్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్ మరియు అన్ని రకాల పోషక తత్వాలను అందించి అధిక నీటిని తీసుకునేలా సహాయపడతాయి.
లీడ్ స్టార్ గోల్డ్ను ఎలా ఉపయోగించాలి? ఏ మోతాదులో వాడాలి?
ఒక గ్రాము ఒక లీటర్ నీటికి పిచికారీలోను, రెండు వందల యాభై గ్రాములు డ్రిప్ డ్రెంచింగ్ ఎరువులలోను, ఒక కేజీ విత్తనాలకి రెండు నుండి నాలుగు గ్రాములు ఉపయోగించాలి.
లీడ్ స్టార్ గోల్డ్ను ఉపయోగించడం వలన మొక్క పూర్తి వికాసానికి, పోషకాలను బాగా గ్రహించడానికి సహాయపడుతుంది.
నేల ఆరోగ్యాన్ని మరియు ఉత్పాదకతను మెరుగుపరుస్తుంది.
మొక్కను జీవ నిర్జీవ ఒత్తిడుల నుండి కాపాడుతుంది.
రోగనిరోధక శక్తిని పెంచుతుంది.
దీని వలన పంటలో ఎక్కువ దిగుబడి, అధిక నాణ్యత వస్తుంది.
కాబట్టి ఖచ్చితంగా మీ పంటలో లీడ్ స్టార్ గోల్డ్ని ఉపయోగించండి.